వైట్ రైస్ కంటే రెడ్ రైస్లో జింక్, ఐరన్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి. అదే కాకుండా విటమిన్ బి, సి, ఈ ఇలాంటి విటమిన్స్ కూడా ఇందులో ఉంటాయి. ఇలాంటి మంచి రెడ్ రైస్తో మనం ఈరోజు దోశ ఎలా వేసుకోవాలో చూద్దాము. Welcome to my channel Usha sweet home adventures. నమస్తే అండి అందరికీ. ఇలా రెడ్ rice ఈ మధ్య కాలంలో హెల్త్ పరంగా చాలామంది వాడుతున్నారు కదండి. దాంతో రెగ్యులర్గా అన్నమే కాకుండా ఇలా దోశలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కూడా ఫాలో అవుతున్నానండి. ఇలాంటి రెడ్ rice అప్పుడప్పుడు వాడుతున్నాను. వెయిట్ లాస్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. మెజర్మెంట్ ఒకసారి చూసేద్దాము. ఈ రెడ్ rice కానీ నవారా రైస్ అని అని అంటారు. ఇది అమెజాన్లో ఎక్కడైనా ఆన్లైన్లో దొరుకుతుంది, స్టోర్స్లో చాలా చోట్ల దొరుకుతుందండి. దొరికితే తెప్పించుకోండి. కనీసము మనము షుగర్, మధుమేహ వ్యాధి ఉండే వాళ్ళు అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎక్కువసేపు మనకి ఆకలి కాకుండా ఉండటమే కాకుండా పుష్కలంగా మనకు బాడీకి అన్ని అందాల్సిన అంది మనకు షుగర్ కంట్రోల్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. నేనైతే ఈ రెడ్ rice రెండు కప్పులు తీసుకుంటున్నాను. రెండు కప్పుల నర అంటే two and half cups red rice తీసుకుంటున్నాను. మీరు ఏ కొలత ఎక్కువ మంది ఉంటే పెద్ద క్వాంటిటీ తీసుకోండి. పెద్ద గ్లాస్తో తీసుకున్న, కప్పుతో తీసుకున్న, గిన్నెతో తీసుకున్న కొలత అయితే టూ అండ్ హాఫ్ అనమాట. రెండున్నర కప్పుల రెడ్ రైస్కి మనము ఒక కప్పు మినపప్పు తీసుకుందాము. చాలా సింపుల్ అండి. ఇంట్లో ఒకవేళ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కానీ, షుగర్ ఉండే వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు ఉంటే ఇట్లా చిన్న తక్కువ క్వాంటిటీ రుబ్బి పెట్టుకొని మనము దోశ వేసుకోవచ్చు, ఇడ్లీ కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. కొద్దిగా మెంతులు, పక్కన కొద్దిగా అటుకులు. అంటే నేను కొద్ది క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి నేను రెండు స్పూన్ల అటుకులు తీసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి కొద్దిగా నానబెట్టుకుంటే మనకు ఇంకా సాఫ్ట్గా అనిపిస్తాయి అనమాట దోశలు. మెంతులు వేయడం వల్ల క్రిస్పీగాను, సో ఇది మెత్తగా లోపల మెత్తగా చివర్లు క్రిస్పీగా ఉండేటట్లు వస్తాయండి దోశలు. చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఇవన్నీ ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. నీళ్ళు పోసి నార్మల్ వాటర్తో కడిగేసుకుని మళ్ళీ మంచి నీళ్ళతో చక్కగా నైట్ నానబెడితే మార్నింగ్ రుబ్బుకోవాలి. ఒకవేళ మార్నింగ్ నానబెడితే మధ్యాహ్నం పూట అట్లా రుబ్బుకుంటే సరిపోతుందండి. Six to eight hours six hours అయినా సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ అనుకోండి ఎయిట్ అవర్స్ అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. మీరు రాత్రి తినాలంటే ఉదయం నానబెట్టుకోండి, ఉదయం తినాలంటే నైట్ నానబెట్టుకోండి. ఒక కప్పుడు అటుకులు నేను మీకు చూపించాలి కాబట్టి ఇప్పుడు నానబెట్టాను. జస్ట్ రుబ్బే ముందు కూడా మీరు అటుకుల్లో వాటర్ వేస్తే మెత్తగా తడిసిపోతాయి. ఇది గ్రైండ్ అయ్యేటప్పుడు ఆ అటుకులు నీళ్ళల్లో నుంచి తీసి గట్టిగా పిండి ఈ గ్రైండర్లో వేసేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. చాలా మెత్తగా మెదిగిపోతాయండి, చాలా బాగుంటాయి. అన్నము కొంతమంది ఎక్కువ నానబెట్టి సరిగా అన్నము సరిగా రావట్లేదని తినలేక అంత టేస్టీగా అనిపించక కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అనమాట. ఒకవేళ ఇట్లా దోశ ఇష్టం లేదు, రైస్ వండుకోవాలా ఎలా వండుకోవాలో తెలియదు అనుకుంటే మన ఛానల్లో రెడ్ rice ఎలా వండాలో నేను వీడియో పోస్ట్ చేశానండి. అది లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా కావాలంటే చూడండి. దీంట్లో రెడ్ రైస్తో రవ్వ కూడా దొరుకుతుంది, అది ఎక్కడ దొరుకుతుందో షార్ట్ వీడియో పెట్టాను.
అటుకులు కూడా వేసేసాను నేను. పిండి మొత్తం కలిపి గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, మిక్సీ జార్లో బాగా మెత్తగా రుబ్బేశాను. చక్కగా రాగి పిండిలాగా కనిపిస్తుంది కదా, కొంచెం రాగి దోశ లాగానే ఉంటుంది చూడ్డానికి. కానీ ఇవి navararedrice బియ్యం అండి, redrice అన్నమాట. ఇది మీరు ఏ స్టోర్లో, కలగూరగంప స్టోర్లో కానీ లేదంటే అమెజాన్లో కానీ ఎక్కడైనా మీకు దొరుకుతుంది. జనరల్గా అన్ని టౌన్లలో దొరుకుతున్నాయండి, విలేజెస్లో ఏమో నాకు తెలియదు కానీ ఆన్లైన్ ఉంది కాబట్టి అమెజాన్లో ఎక్కడికైనా మనకి బుక్ చేస్తే ఇంటికి వచ్చేస్తాయి. వీలైనంత వరకు హెల్త్కు మా మంచివైనటివి మనము ఖచ్చితంగా వాడడానికి ఇష్టపడాలండి. నేను గ్రైండ్ చేసిన మిక్సీ జార్లో నుంచి ఇంకొంచెం వాటర్ వేసి అది కూడా వేసి కలుపుతున్నాను. ఈ మధ్యలో ఆరోగ్యం గురించి చాలా పట్టించుకుంటున్నారు కదా, హెల్త్ ఇష్యూస్ ఉండే వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి మన ఆరోగ్యం కోసం మనం పాటించక తప్పదండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా తప్పకుండా ఇది వాడచ్చు. ఇప్పుడు చక్కగా నీళ్ళు వేసి కలిపి మూత పెట్టి పెట్టాను. ఇది మార్నింగ్కి పులుస్తుంది కదా, చూపిస్తాను చూడండి. చూడండి ఎంత చక్కగా పొంగిందో, ఎంత బాగుందో. మామూలు నార్మల్ దోశ పిండి లాగే అనమాట. ఆ బియ్యం బదులు ఈ బియ్యం, కాకపోతే దాంట్లో కార్బ్ కార్బ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలాంటి బియ్యం వాడితే మనకి బ్రౌన్ రైస్ కానీ ఇట్లా redrice కానీ మనము సెలెక్ట్ చేసుకుంటే మేలని నా సలహా అండి. నేనైతే ఇట్లా వాడడం స్టార్ట్ చేశాను, మీకు కూడా ఒకసారి చూపిస్తే మంచిదని చూపిస్తున్నాను అనమాట. చక్కగా మొత్తం కలిపేసి పెట్టుకుందాము. ఇప్పుడు దోశకి మనం అన్ని దోశ పిండిలో ఎలా వేస్తామో సాల్ట్, కొద్దిగా సోడా ఉప్పు, రెగ్యులర్గా పిండిలో దోశ పిండిలో ఎలా వేస్తామో యాజ్ it ఈస్గా అలా వేసి వాటర్ వేసి బాగా పిండిని కలుపుకోవటమే. ఎక్కువ శాతం మనకు హెల్త్కి ఏవి మంచివో మనం సెలెక్ట్ చేసుకొని మనకి ఏవి పడతాయో అవి చూసుకొని తింటే చాలా మంచిదండి. ఈ మధ్య కాలంలో మిల్లెట్స్ ఎక్కువ వాడుతున్నారు కదా, కొర్ర బియ్యం ఇడ్లీ, కొర్ర బియ్యం దోశలు కానీ, ఇలా రెడ్ రైస్ దోశలు కానీ, బ్లాక్ రైస్తో దోశలు కానీ, ఇలా ఏ డిఫరెంట్గా అంటే మంచి మనకి హెల్త్కి ఉపయోగపడేటివి తిన్నామంటే మన ఆరోగ్యం ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక గరిటెడు పిండి వేసి వేస్తున్నాను చూడండి. పెన్నం బాగా కాలాక వేస్తే చక్కగా వస్తాయి అన్నమాట. చూసారా దోశ పిండి అసలు మనం రెగ్యులర్ పిండి ఎలాగో సేమ్ అలాగే అన్నమాట. మీడియం మంట మీద ఎర్రగా కాల్చుకున్న తర్వాత తీసుకుంటే సూపర్ ఉందండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఈ రెడ్ రైసే కాకుండా బ్లాక్ రైస్లో కూడా సేమ్ ఇట్లాంటి గుణాలు ఉండేటివే ఉంటాయండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకొని ఇలాంటి హెల్తీ రెసిపీస్ చేసుకోండి. దీంతో పాటు మనం ఇట్లా ప్లెయిన్గానే కాకుండా ఉల్లిపాయలు వేసి ఉత్తప్పంలాగా చేసుకోవచ్చు, ఎగ్ దోశ చేసుకోవచ్చు. నార్మల్ దోశని ఎలా చేసుకుంటామో అలాగే దీంట్లో కూడా అన్ని రకాలుగా టేస్టీగా చేసుకోవచ్చు, ఇంకా మరింత రుచిగా చేసుకోవచ్చు. మసాలా దోశలాగా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. దాన్ని ఎంత టేస్ట్గా తినాలని చూస్తున్నారు కదా, చాలా ఈజీగా పెన్నంపై నుంచి వచ్చింది, ప్లస్ క్రిస్పీగా ఉంది, మంచి కలర్ వచ్చింది, రుచి కూడా అలానే ఉంటుందండి. మీకు ఒకవేళ పప్పు ఎక్కువైంది బియ్యం తక్కువ అంటే మూడు కప్పులు తీసుకొని ఒక కప్పు మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మూడు కప్పులు రైస్ తీసుకోవాలంటే కూడా తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. చాలా బాగా వచ్చిందండి. చూడండి క్రిస్పీగా ఉంది, చూస్తుంటేనే ఎంత క్రిస్పీగా ఉందో చూడండి. పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. దీన్ని నేనైతే కర్రీతో కానీ పప్పుతో కానీ చట్నీతో కానీ ఎలా కావాలంటే అట్లా తీసుకోవచ్చు, చికెన్తో కానీ మన ఇష్టం అనమాట. ఈ వీడియో అయితే మీకు అందరికి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.